వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ప్రోమోలోకి వెళ్తే జాహ్నవి అంటే జాను వస్తుందన్నమాట అరవింద వాళ్ళ ఇంటికి. అప్పుడు మిత్ర అంటాడు జానుతోని, ఆల్రెడీ మా పిన్ని వివేక్కి ఒక పెళ్లి సంబంధం చూసింది అనగానే జాను షాక్ అవుతుంది. అక్కడ అరవింద, వివేక్, దేవి అని మనీషా కూడా ఉంటారు. ఇక మిత్ర ఇలా అంటూ ఉంటాడు జానుతోని, ఒక పెళ్లి సంబంధం చూసింది కాబట్టి ఇక ఆ అమ్మాయితోనే పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయింది, ఇక్కడ నిర్ణయాలు కూడా ఆల్రెడీ అయిపోయాయి అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. ఇక దేవి అని కావాలని వివేక్ పెళ్లితో పాటు అదే కళ్యాణ మండపంతోని జాహ్నవి అదే జాను పెళ్లి కూడా చేసేద్దాము అని చెప్పి అనగానే ఇక వివేక్కి చాలా కోపం వస్తుంది. స్టాప్ it ma'am అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అరవింద అక్కడే ఉంటుంది కానీ ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటుంది. అప్పుడు మిత్ర ఇలా అంటాడు, చూడు వివేక్, అరవడం వల్ల ఏం పనులు కావు, నీ మనసులో ఎవరున్నారు చెప్పు, ఇప్పటికైనా నీ మనసులో ఎవరు ఎవరిని ఇష్టపడుతున్నావు ఇప్పుడైనా డైరెక్ట్గా చెప్పు అని చెప్పి వివేక్ని అడుగుతాడు మిత్ర. ఇక అటు ఇటు చూస్తూ ఉంటాడు వివేక్. మరి వివేక్ నోరు విప్పి జానుని పెళ్లి చేసుకుంటానని గట్టిగా చెప్తాడా? మరి ఏం జరుగుతుందనేది చూడాలి కమింగ్ ఎపిసోడ్లో.